రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జరిగిన మ్యాజిక్ని రిపీట్ చేయడానికి సర్వం సిద్ధం చేసుకుంటున్నారు నారా chandrababu naidu. కొన్ని గంటల్లో జేపీ నడ్డా స్వయంగా ఈ యొక్క అలయన్స్ని, ఈ కూటమిని ప్రకటించబోతున్నారు అఫీషియల్గా అని మనకి స్ట్రాంగ్ సమాచారం ఉంది. అయితే ఈ అనౌన్స్మెంట్ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అనౌన్స్ చేస్తారా, లేక ఢిల్లీలోనే జేపీ నడ్డా అధికారికంగా ప్రకటిస్తారా అనేది ఆయన టైం బీయింగ్ బట్టి ఉంటుంది. ఎందుకంటే దేశం మొత్తం కూడా లోక్సభ ఎలక్షన్ నడుస్తోంది. ఈ ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు లేదా మూడు వందల డెబ్బై సీట్ల ఇందిరాగాంధీ రికార్డ్ని బద్దల కొట్టడానికి జేపీ నడ్డా కానీ, నరేంద్ర మోడీ కానీ, అమిత్ షా కానీ అనునిత్యం శ్రమిస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో అంత గొప్ప స్కోప్ లేని రాష్ట్రం కోసం ఆయన మళ్ళీ జేపీ నడ్డా ఏపీ వరకు వచ్చి ప్రకటిస్తారా, లేక ఎవరన్నా రిప్రజెంటేటివ్ని ఏపీకి పంపిస్తారా, లేక జేపీ నడ్డాయే స్వయంగా ఢిల్లీలో ప్రకటిస్తారా అనేది ఒక బిగ్గెస్ట్ పాయింట్ ఆఫ్ డిస్కషన్. ఈ క్రమంలో మనకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు ముప్పై సీట్ల వరకు మిత్రపక్షాలకు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధపడింది. ఎమ్మెల్యేలు ఇరవై నాలుగు జనసేనకి, ఆరు బీజేపీ పార్టీకి ఇవ్వబోతున్నారు. అట్లాగే ఎంపీ సీట్ల విషయానికి వచ్చేసరికి ఎనిమిది ఎంపీ సీట్లు మిత్రపక్షాలకు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అందులో రెండు జనసేనకి, ఆరు బీజేపీకి ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది కన్ఫర్మ్డ్ లెక్క కాదు, అఫీషియల్గా వాళ్ళు చెప్పాల్సి ఉంది. అయితే ఈ పొత్తు ఓకే అయ్యింది అని ఫుల్ కాన్ఫిడెంట్గా హ్యాపీగా ఉన్న చంద్రబాబు నాయుడికి మరొక గుడ్ న్యూస్ అందుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అదేంటంటే ఇంత బిజీలో కూడా లోక్సభ ఎలక్షన్స్ ఇందాకే చెప్పా మూడు వందల డెబ్బై సీట్లు కొడదాం అనుకుంటున్నారు, అది టార్గెట్గా దిగుతున్నారని ఇందాకే చెప్పా. ఇట్లాంటి పరిస్థితుల నడుమ ఇంత బిజీ షెడ్యూల్ మధ్యలో కూడా ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్, మోడీ, చంద్రబాబు నాయుడు ముగ్గురు కలిసి పాల్గొనబోయే ఒక భారీ రెండు బహిరంగ సభలకి నరేంద్ర మోడీ ఒప్పుకున్నారని మనకి స్ట్రాంగ్ సమాచారం అవుతుంది. ఎందుకంటే ఇది బిగ్గెస్ట్ పాజిటివ్ ఫ్యాక్టర్ అవుతుంది చంద్రబాబుకి. రెండు వేల పద్నాలుగులో కూడా ఇట్లాగే ముగ్గురు ముగ్గురు ఒకే స్టేజ్ మీద కనిపించడం, ముగ్గురి యొక్క హవాతో ఏపీ బెటర్ అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళకి అధికారం ఇవ్వడం అనేది జరిగింది. అదే మ్యాజిక్ని మళ్ళీ రిపీట్ చేయడానికి ఈరోజు chandrababu naidu తహతహలాడుతున్న నేపథ్యంలో నరేంద్ర మోడీ రెండు భారీ బహిరంగ సభలకి అప్రూవల్ ఇచ్చారని, ఆ బహిరంగ సభల్లో జగన్మోహన్ రెడ్డి యొక్క నాయకత్వం ఎంత వీక్గా ఉంది, ఎంత కరప్టెడ్గా ఉంది అనే విషయాల్ని ఆయన ఓపెన్గా చెప్పబోతున్నారని, దానివల్ల ప్రజలు చాలా స్ట్రాంగ్ ఇంపాక్ట్ ప్రజల్లో పడుతుందనే నమ్మకంతో తెలుగుదేశం పార్టీ ఉంది. పొత్తు ఓకే అవటమే కాకుండా బహిరంగ సభల్ని ఓకే చేయడం అనేది కూడా చాలా పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకంటే లోక్సభ ఎలక్షన్ కోసం దేశమంతా తిరగడానికి సిద్ధమైన మోడీ ఏపీ కోసం ఇంత టైం వెచ్చించడం, రెండు భారీ బహిరంగ సభలు కుదిరితే మూడు, ఇంకా ఎలక్షన్ కూడా తక్కువ టైం ఉంది కదా, అప్పుడంటే ఎక్కువ టైం ఉంది, ముందే పెట్టుకున్నారు పొత్తు. సో ఇట్లాంటి పరిస్థితుల నడుమ కన్ఫర్మ్డ్గా ఇది జగన్మోహన్ రెడ్డికి దెబ్బ అవుతుందని, చంద్రబాబుకి పాజిటివ్ అవుతుందని విశ్లేషకులు ఓపెన్గానే చెప్తున్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో ఏపీ ఎన్నికల్లో ఓట్లు జనం ఎవరికి వేయబోతున్నారో మీరు చెప్పండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని చెప్పండి. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ వల్ల మిగతా సర్వే సంస్థలు అన్నీ కూడా కామెంట్లు చూసి ఓకే ప్రజలు వీళ్ళ వైపు ఉన్నారన్నమాట అని అర్థం చేసుకుంటాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా క్లియర్ కట్గా ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి.